Tulasi news స్వాగతం. లింగసముద్రంలో ప్రజాదర్బార్, రెవెన్యూ అవినీతిపైనే ఫిర్యాదుల వెల్లువ. స్థలంలో ఒకరు, రికార్డుల్లో ఇంకొకరు. తప్పులన్నింటినీ వెంటనే సరిచేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన రీసర్వే వల్లే ఇబ్బందులు వచ్చాయని వెల్లడించారు. ప్రజలను పదే పదే తిప్పుకోకుండా సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశాలు. ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించిన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో లింగసముద్రం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శుక్రవారం ప్రజాదర్బార్ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన వివిధ గ్రామాల ప్రజలు తమ సమస్యలను అర్జీల రూపంలో ఎమ్మెల్యేకిచ్చారు. ఈ కార్యక్రమంలో మొత్తం నూట పది అర్జీలు రాగా శాసనసభ్యుల వారు ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల సమస్యలను సావధానంగా విన్నారు. చిన్న చిన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా అక్కడున్న అధికారులకు సూచించారు. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గాలు చూపించాలని, అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజలకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే నాగేశ్వరరావు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు నియోజకవర్గం మొత్తం మీద లింగసముద్రం మండలంలోనే రెవెన్యూ సమస్యలు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ప్రజాదర్బార్లో వాటి గురించి అర్జీలే ఎక్కువగా వచ్చాయి. ఒకే స్థలాన్ని ఇద్దరు ముగ్గురికి పట్టా ఇచ్చారు. అలాగే భూమి మీద ఒకరు ఉంటే రికార్డుల్లో వేరొకరి పేరు కనిపిస్తోంది. గతంలో పనిచేసిన రెవెన్యూ అధికారుల కారణంగానే ఈ సమస్యలు వచ్చాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన రీసర్వే మొత్తం తప్పుల తడక, హడావిడి సర్వే వల్లే అనేక కొత్త సమస్యలు పుట్టుకొచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇప్పుడు ఈ తప్పులన్నీ సరిచేయాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులపైనే ఉంది. ఒక్కొక్క సమస్యను లోతుగా పరిశీలించాలన్నారు. భూమిపై ఉన్న వారి పేర్లు మాత్రమే ఆన్లైన్లో కనిపించాలి. వీలైనంత త్వరగా ఈ సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఆదేశిస్తున్నామన్నారు. ఇంకా మిగిలిన సమస్యలపైన కూడా అర్జీలు వచ్చాయన్నారు. దరఖాస్తుదారులను పదే పదే ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా అధికారులు మానవతా దృక్పథంతో వ్యవహరించాలన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రజాదర్బార్ కార్యక్రమంలో వస్తున్న అర్జీలను ముఖ్యమంత్రి పోర్టల్లో అప్లోడ్ చేయబోతున్నామన్నారు. ఆ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు నిరంతరం పర్యవేక్షణ చేస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ పోలీస్ అధికారి V Balasubrahmanyam, M R O Koteswararao, M P D O K Srinivasarao మరియు అన్ని శాఖల అధికారులు మరియు లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం, లింగసముద్రం గ్రామ పార్టీ అధ్యక్షుడు గాలంకి ప్రసాద్, పార్టీ నాయకులు వంకాయలపాటి మాల్యాద్రి, అడప రంగయ్య, సోంపల్లి మనోహర్, రాజారపు మాలకొండయ్య, ఉట్లపల్లి పెద్దమాధవ, గొర్రెపాటి సాంబయ్య, మద్దెల రామారావు, జంపాల శివప్రసాద్, పూరిపెట్ల మాల్యాద్రి, అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పాత్రికేయులకు, వచ్చిన ప్రజలకు అందరికీ నా నమస్కారం.
ఈ ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమిటంటే, ప్రధానంగా రెవెన్యూలో ఎన్నో సమస్యలు ఏళ్ల తరబడి పేర్కొని పోయి ఉన్నాయి. కొంతమంది గ్రామస్తులు వారి సమస్యను కూడా ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. అందువలనే ఈ ఎమ్మెల్యే, ఎంపీలు ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమంలో ప్రజల్ని చైతన్యపరిచి వారికి ఉన్న సమస్యలని ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటివి పరిష్కరించుట కోసం గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఈ గ్రామ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. దీనికి సంబంధించి ప్రజలకి రెవెన్యూ విభాగం సంబంధించి అనగా భూ సమస్యలు, ఏదైనా రేషన్ కార్డులు దానికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే అర్జీ రూపంలో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన లింగసముద్రం మండలానికి సంబంధించి ఇప్పటివరకు ఆరు రెవెన్యూ గ్రామాలకు రీసర్వే జరిగింది. ఈ విశ్వనాథపురం, లింగసముద్రం, అన్నిబోయినపల్లి, మాలకొండరాయనపాలెం, తూనిగుంట విలేజ్లకి. కాబట్టి వాటిలో కూడా కొన్ని అక్కడక్కడ కొన్ని సమస్యలు అనేవి ఏర్పడి ఉన్నాయి. ఆ సర్వే జరిగినప్పుడు రైతులు అందుబాటులో లేకపోవటం వల్ల, ఆ రైతులు కూడా రికార్డులు సక్రమంగా ఇవ్వలేకపోవటం వల్ల అలాంటివి ఉన్నాయి. అలాంటి సమస్యలు కూడా ఏమైనా ఉంటే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తెలియపరచవలసిందిగా మీ అందరికీ సముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సమస్యలు క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈ ప్రజా దర్బార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గంలో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కానీ మండల ఆఫీసులో కానీ ఈ ప్రజా దర్బారు నిర్వహించి ప్రజా సమస్యలను పరిష్కార ధ్యేయంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు లింగసముద్రం మండలం రావడం జరిగింది. ఈ లింగసముద్రం మండలంలో ఈరోజు నూట పది గ్రీవెన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఈ రెవెన్యూ ఇష్యూసే మ్యాక్సిమం చిన్న చిన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఆర్డబ్ల్యూఎస్లో వచ్చినాయి. మేజర్ ఇష్యూలల్లా కూడా ఏవైతే గత ప్రభుత్వంలో రీసర్వే చేసి అవి ప్రభుత్వ భూములు అయితే ఓకే, కానీ ప్రభుత్వ భూములు కానీ కూడా ప్రభుత్వ భూములు అని చెప్పి ఒక పొలంలో ఒక రేకుల షెడ్ వేసుకొని రైతు రేకుల షెడ్ వేసుకుంటే అది హౌస్ సైట్స్ కింద కూడా రాయడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన తప్పిదాలు ఇవాళ ఈ ప్రభుత్వానికి తలనొప్పిగా, మన రెవెన్యూ వ్యవస్థకి తలనొప్పిగా ఉన్నాయి. ఆ సిస్టంలో రీసర్వే సిస్టంలో ఒకరి ఎక్స్టెంట్లో ఒకరు పడడం, పాస్బుక్లు ఒకరి పాస్బుక్లు ఒకరు ఒక పేర్లు రాసుకురావడం అన్ని గందరగోళం గురవుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటిని పరిష్కార ధ్యేయంగా రీసర్వేలు కూడా మళ్ళా ఏవైతే సర్వే జరిగిన గ్రామాల్లో మళ్ళా గ్రామ సదస్సు, రెవెన్యూ సదస్సులు పెట్టి చాలా వరకు కొన్ని క్లియర్ చేసాం. ఇంకా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నింటినీ పరిష్కారం చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దాన్ని ఈరోజు మేమందరం కూడా గౌరవ ఎంఆర్ఓ గారు, అలాగే గౌరవ ఎండిఓ గారు, పోలీసు అధికారులు, అలాగే అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడ పిలిపించుకొని ఈరోజు ఇవన్నీ కూడా గ్రీవెన్స్ తీసుకున్నాం. త్వరితగతిలో అన్నీ కూడా వాటికి పరిష్కార మార్గం చూసే వరకు నేను కూడా ఎప్పటికప్పుడు ఎంఆర్ఓ గారు కానీ అన్ని శాఖల అధికారులతో కూడా మాట్లాడుతూ ఈరోజు ఏవైతే గ్రీవెన్స్ వచ్చినాయో అన్నింటిని కూడా పరిష్కార మార్గం వైపు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మనం కూడా ఇటువంటి కార్యక్రమం మొన్న పార్టీ ఆఫీస్లో ఒక్కరోజే వేల మంది పోయి మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి గ్రీవెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే గ్రామాల్లో సరిగా ఈ గ్రీవెన్స్ని క్లియర్ చేయడం లేదనే ఆలోచనతో పోయారు. అన్ని దీర్ఘకాలిక సమస్యలు, ఇట్లా ఎక్కువ దీర్ఘకాలిక సమస్యలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిష్కారం ఏదో ఒక రోజు పరిష్కారం చేయాలి. కానీ కొన్ని గ్రామాల లెవెల్లోనే నాయకులను కూర్చోబెట్టి అక్కడ ఉండే ఎవరికైతే గొడవలు ఉంటాయో వాటిని కూడా పరిష్కారం గ్రామాల్లో అయ్యే వరకు గ్రామాల్లో క్లియర్ చేసి, లేకు లేని పక్షంలో ఎంఆర్ఓ లెవెల్లో కానీ ఆర్డీఓ లెవెల్లో కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీటన్నిటిని కూడా సత్వర పరిష్కారం ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వీటన్నిటికి కూడా మీరందరూ కూడా గ్రామాల్లో కూడా విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీ లెవెల్లో కూడా కొన్ని పరిష్కారం అవుతాయి. అవి కూడా ఎంఆర్ఓల దృష్టికి తీసుకో తీసుకొని రాకుండా ఉండడం, వాళ్ళు అక్కడే గ్రామాల్లోనే నానబెట్టడం, ఇవన్నీ కూడా రెవెన్యూ శాఖ మీద అనవసరమైన వాళ్ళకి కూడా నెగిటివ్ థింక్ ప్రజల్లో కలిగిస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నా, విలేజ్ లెవెల్లో పరిష్కారం అయ్యే సమస్యల్ని విలేజ్ లెవెల్లో తొందరగా పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు కూడా పత్రికా సోదరులు కూడా కొన్ని దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి, కోర్టు కేసులను లేకపోతే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఇవి కూడా ఉంటాయి. వాటిని కూడా వాళ్ళు కూడా మంచి ఆలోచనతో వాళ్ళకి వాస్తవంగా ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది వాళ్ళకి తెలుసు. అవి కూడా మన దృష్టికి తీసుకొస్తే అధికారులు కూడా వాటిని సత్వర పరిష్కారం చేస్తారు. అట్లా కాకుండా ఈ లింగసముద్రం మండలంలో ఒక విచిత్రమైన పరిస్థితి, ఒకే సర్వే నెంబర్కి ఇద్దరికి ముగ్గురికి పట్టాలు ఇవ్వడం జరిగింది గత గత రెవెన్యూ అధికారులు. వాటి వలన ఈ మండలంలో ఎక్కువ డిస్ప్యూట్స్ కారణమైంది. ఇవి కూడా ఎవరు జెన్యూన్, ఎవరు పొజిషన్లో ఉన్నారు అంటే మనం పేపర్లో పట్టా ఉంటుంది కానీ పొజిషన్లో ఎవరో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఇవన్నీ కూడా పరిశీలించి వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా రెవెన్యూ అధికారులు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.